ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ వాస్తుపదం అనేటువంటి కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ. శ్రీపీఠము Rudrakshashala and Navaratna emporium, new Nallakunta, Shivam road, Hyderabad, opposite SBI bank and golden temple opposite Hyderabad, Manikonda and Chennai. Phone number 9494409777. ఆధ్యాత్మిక మిత్రులారా, మనం ఇప్పుడు ఈ వాస్తు పదంలో ఒక్కొక్క ఎపిసోడ్లో కొన్ని భూముల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఏడవ రకమైనటువంటి, అనగా నిన్న మొన్నటి వరకు 5 రకములైనటువంటి భూముల గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆరవ రకమైనటువంటి vishamakara bhumi అంటారు. విషమే శోక లక్షణం అని శాస్త్రవాక్యం. విషమాకారం అంటే ఇలాగా, ఇది తూర్పు అనుకోండి, ఇది పశ్చిమం అనుకోండి, ఇది ఉత్తరం అనుకోండి, ఇది దక్షిణం అనుకోండి. ఇది ఆరవ స్థలం. షోడశం భూలక్షణం అని 16 రకములైనటువంటి ఆకారములు కలిగి ఉంటాయి. దీన్ని vishamakara bhumi అంటారు. ఇక్కడ చూడండి, ఇది ఇలా తూర్పు ఫేస్కి ఉన్నదనుకోండి, మనకి ఇక్కడ ఆగ్నేయం కట్ అయినట్టు. దక్షిణం ఫేస్కి ఉందనుకోండి, దక్షిణ ఆగ్నేయం కట్ అయినట్టు. ఈ vishamakara bhumi ఇది ఏం చేస్తుంది? విషమే శోక లక్షణం. చాలా చాలా భాగం ఇలా ఉండటానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువ భూములు. ప్రధానంగా కమర్షియల్ ఆస్పెక్ట్స్ దగ్గరికి వచ్చేసరికి ఈ రకంగా ఈ భూములు మనకి ఎక్కువగా గోచరించేటువంటి అవకాశాలు ఉంటాయి. మెయిన్ రోడ్స్ మీద కానీ, లేకపోతే ఈ బిల్డింగ్స్లో కానీ, ఇంకా ఇతరత్ర స్క్వేర్లో ఉన్నటువంటి దాన్ని తీసుకొని కొంత ఆ బిజినెస్ డెవలప్ అయిన తర్వాత వాడికి దరిద్రం ఏర్పడే సమయంలో ఆ పక్క భూమి వీడికి అంటే ఇలా చాలా జరిగినాయి ఢిల్లీలో కానీ, బాంబేలో కానీ, కలకత్తాలో కానీ చూడటం, వాటిని సరి చేయటం జరిగింది. అక్కడ ఏమవుతుందంటే వీడికి పార్కింగ్ ప్రాబ్లం ఏర్పడుతుంది. పార్కింగ్ ప్రాబ్లం ఏర్పడేసరికి వాడికి బిజినెస్ డిస్టర్బ్ అవుతుందని ఈ పక్క సైట్ వాడిని సైమంటైనియస్లీ వాడు ఇస్తానంటమో, వీడ అప్రోచ్ అవటమో, కొంటమో జరుగుతుంది. ఇలా ఉన్నటువంటి దాన్ని ఇది కొనుక్కున్నాడు, ఇలా స్క్వేర్లో ఉన్నటువంటి దాన్ని ఇటు కొనుక్కున్నాడు. లేకపోతే ఇది గనక పైకుంటే ఇది vishamakara bhumi, అక్కడ నైరుతి కట్ అవుతుంది. పశ్చిమ ఓపెన్లో ఉన్నటువంటిదైతే పశ్చిమ నైరుతి కట్ అవుతుంది. అలా కాకుండా ఇది ఇలా స్క్వేర్గా ఉండి ఈ పార్ట్ గనక ఇక్కడ వచ్చేటట్లయితే ఇటు ఈశాన్యం కట్ అవుతుంది, ఇటు గనక వచ్చేటట్లయితే వాయవ్యం కట్ అవుతుంది.
పశ్చిమ వాయవ్యం కట్టవచ్చు, లేదా ఇటువైపుకు ఉంటే ఉత్తర వాయవ్యం కట్టవచ్చు. ఒకటి కట్ అయిన తర్వాత ఏం జరుగుతుంది? ఈశాన్య భాగం గనక స్థలానికి గనక కట్ అయ్యేటట్లయితే ధన సంబంధమైన, ప్రధానంగా పురుషులకు, అధికారికి, ఇంటి యజమానికి హృదయగత సంబంధమైన, అతని తర్వాత ఎవరికి వస్తుంది? ఆ గృహంలో ఉన్నటువంటి పెద్ద కుమారుడికి. అంటే ఆర్డర్ నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అలాగా. చిన్నవాడు అంటాడు, ఏమండి మీరు వాస్తు దోషాలు ఉన్నాయన్నారు, నాకేం ఇబ్బంది కలగలేదండి అని. కానీ అది ఇంటి యజమానికి, తండ్రి తరువాత పెద్ద కుమారుడికి, పెద్ద కుమారుడి తరువాత చిన్న కుమారుడికి, అట్లా ఒక ఆర్డర్ వస్తుంది. తండ్రికి వచ్చింది కదా అని బిడ్డలందరికీ ఉండాల్సిన అవసరం ఉండదు. తండ్రి ఉన్నా బిడ్డలకు మాత్రం వర్తించేవి కొన్ని ఉంటాయి, అది సందర్భోచితంగా తెలుసుకుందాం. ఇలా ఈ vishamakara bhumi, ఈ విషమ స్థలం అనబడేటువంటిది ఏ ఏ దిక్కులకు ఉంటే ఏ ఏ ఇబ్బందులు వస్తాయి అనేది ఏదో సింపుల్గా నామినల్గా తెలుసుకున్నాం సమయాభావం వల్ల. దీన్ని ఎలా సరి చేసుకోవాలి? ఇప్పుడు ఇలా ఉన్నటువంటి దాన్ని దీన్ని వదిలేయాలి. దీన్ని వదిలేసి దీన్ని మనం రెండవ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. దీర్ఘ చతురస్రాకారం, చతురస్రాకారం, చతురస్రే ధనాగమనం అని చెప్పుకున్నాం. ఇలా ఉండటం వల్ల ధనయోగములు సిద్ధింపబడతాయి. అంటే వ్యాపారం అయితే వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు. చిన్న వ్యాపారం మొదలుపెట్టి చకచక చక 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 వాడు అభివృద్ధిలోకి వచ్చేటువంటి విధానాలు కానీ, లేకపోతే కుటుంబంలో ధనం, నిక్షిప్త ధనయోగాదులు అంటారు. అనగా ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఓ 1000 రూపాయలు 2000 రూపాయలు పెట్టి గజం చొప్పున కొనుక్కున్నాడు. దాన్ని వీరికి వ్యాపారం చక్కగా సాగుతోంది, మెయింటెనెన్స్ అయిపోతున్నది కనుక వాడు అమ్మాల్సిన అవసరం రాలేదు ఎప్పుడు కూడా. అక్కడేదో ఫ్లైఓవర్లు పట్టాలు, లేకపోతే ఇంకా డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ డెవలప్ అవటాలు ఆ చుట్టుపక్కల, అది 20,000 2 లక్షలు గజం వరకు వెళ్ళినటువంటి పరిస్థితులు. అది నిక్షిప్త ధనయోగాదులు. ఇందాక ఇలా ఉన్నటువంటి దాన్ని ఇలా స్క్వేర్ చేసుకున్నాం అనుకున్నాం కదా, కట్ చేసి ఇది మన స్థలం బాగా పోయేటువంటి అవకాశాలు. అదేదో 2 అడుగులో, 3 అడుగులో, 4 అడుగులో, 5 అడుగులో ఉంటే ప్రయోజనం ఉండదు. అదే ఓ 25-30 అడుగులు కనుక అలా పెరిగి ఉన్నట్టయితే స్క్వేర్ చేసి దాన్ని సపరేట్ ముక్క చేయటానికి అవకాశం. అది ఎవరి పేరు మీద ఉండాలి, అది ఏ దిక్కులో ఉన్నది, వాళ్ళ పేరుకి ట్రాన్స్ఫర్ చేయటమా, ఆ ముక్క వరకు అమ్మటమా, లేకపోతే ఏం చేయాలనేది అక్కడ అప్పుడు ఉన్నటువంటి సిచ్యుయేషన్ బట్టి. ఇది ఒక సిస్టమ్. దీన్ని కట్ చేసి ఇలా స్క్వేర్ చేసుకోవటం, లేదా ఈ పక్క వాళ్ళని అడిగి అమ్ముతామనేటట్టయితే తీసుకొని కలుపుకోవటం.
అప్పుడు సమచతురస్రం, దీర్ఘచతురస్రం వదులుకుంటే దీర్ఘచతురస్రం, కలుపుకుంటే సమచతురస్రం. దీర్ఘచతురస్రమైన సమచతురస్రమైన చతురస్రే ధనాగమనం, అన్ని రకాలుగాను ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా తీసుకున్నప్పుడు సింహద్వారం ఎక్కడ పెట్టుకోవాలి, ఆల్రెడీ ఒక సింహద్వారం ఉంటే దాన్ని ఏం చెయ్యాలి అనేది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి పైన ఆధారపడి ఉంటుంది. దీన్ని vishamakara bhumi అన్నారు. విషమే శోక లక్షణం. ఇది అయిపోయింది. ఇప్పటి వరకు మనం 6 రకాలైనటువంటి భూముల గురించి తెలుసుకున్నాం.